బీఆర్ఎస్ అధినేత కేసీఆర్ కు కరీంనగర్ ఎంపీ బండి సంజయ్ సవాల్ విసిరారు. కరీంనగర్లో తాను ఓడిపోతే రాజకీయ సన్యాసం చేస్తానని, అదే వినోద్ ఓడిపోతే పార్టీని మూసేసి రాజకీయాల నుంచి తప్పుకుంటావా అని ప్రశ్నించారు బండి సంజయ్. తనను ఓడించడానికి కాంగ్రెస్, బీఆర్ఎస్ పార్టీలు వందల కోట్ల రూపాయలు ఖర్చు పెడుతున్నాయని ఆరోపించారు. ఓటుకు 2 నుంచి 5 వేల చొప్పున పంచుతున్నాయన్నారు. అయినా కరీంనగర్ ప్రజలంతా తన వైపే ఉన్నారని ధీమా వ్యక్తం చేశారు సంజయ్.
తాటి మట్టలు అర్థం కాదు. చి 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 చి. ఇంకా నీ బుద్ధి మారాలి, ఇంకా నీ ముఖ్యమంత్రి అనుకుంటున్నాను. నిన్ను నమ్ముతా అబ్బో నువ్వు కొంపలు ముంచి చల్లని బట్టతోని తడి బట్టతో గొంతు కోసే రకం నువ్వు, నీ కుటుంబం మొత్తం కూడా. వినోద్ రావట 8% ఓటుతోని అధికం గెలుతాడట. చలో నేను ఒకటే చెప్తున్నా, వినోద్ రావు గారు గెలిస్తే నేను రాజకీయ సన్యాసం తీసుకుంటాను. మరి బీఆర్ఎస్ పార్టీ ఓడిపోతే నేను గెలిస్తే నువ్వు రాజకీయ సన్యాసం తీసుకుంటావా? చలో సిద్ధం. మరి నీ సర్వే రిపోర్ట్ వచ్చిందే చెప్పినా కదా, నేను సిద్ధం దానికి. కొడుకేమో జై శ్రీరామ్ అనద్దంటాడు, కాంగ్రెస్ లో రాము నక్షత్రం తీసుకోవద్దంటాడు, రాముల వారి గుడి కాదంటారు. కేసీఆర్ సార్ ఏమో కరీంనగర్కి వచ్చి మొన్న హైదరాబాద్ పులిహోర ప్రసాదం తిడతాడు, హేళన చేస్తాడు, రాముల వారి అక్షంతలు హేళన చేస్తాడు. నా కరీంనగర్కి వచ్చి ముస్లింలందరూ ఒక్కటి కావాలట, బండి సంజయ్ని ఓడగొట్టాలట, బండి సంజయ్ గలీజోడట. నీ ఎంత